హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి చూద్దామండి టారో కార్డ్ రీడింగ్ ద్వారా. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారో, అసలు వీళ్ళకి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతుందో చూద్దామండి. మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతుంది? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. సెవెన్ ఆఫ్ వాన్స్ అండి. కార్డ్స్ పెట్టి నేను రీడింగ్ అనేది చూద్దాము. Nine of cups, the sun card వచ్చింది, the lovers card వచ్చిందండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఈ కార్డ్స్ ద్వారా చూద్దాము మీ పర్సన్ ఏమనుకుంటుంది, అదే మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందంటే మీ విష్ ఏదైతే ఉందో అది నెరవేరబోతుందండి. మీరైతే దేని గురించి అనుకుంటున్నారో అది జరగబోతుంది. అది మీ పర్సన్ గురించి అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఇక్కడ మనకి లవర్స్ కార్డు వచ్చింది అంటే మీ చే మీ టైం అనేది రాబోతుంది అనమాట. డివైన్ టైం అనేది ఒకటి ఉండిద్ది దేనికైనా, ఆ డివైన్ టైం రాబోతుంది. ఆ టైం అనేది వస్తే మీ పర్సన్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. నాకు మనకి ఇక్కడ అదే కనిపిస్తుంది. మీకు సక్సెస్ అనేది ఉండిద్ది. మీరు ఏదైతే కోరుకున్నారో విష్, ఆ కోరిక అనేది తెర నెరవేరిద్దండి. మీరు అనుకున్న టైంలో ఖచ్చితంగా మీ ఇక్కడ మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అదే చేంజ్ చూపిస్తుంది కాబట్టి మీరు ఏదైతే కోరుకున్నారో నెగిటివ్ నుంచి పాజిటివ్కి వస్తారు. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారనమాట. మీరు ఏదైతే దేనికోసం అయితే ఎఫర్ట్స్ పెట్టున్నారో లేదంటే అవతల పర్సన్ పెట్టున్నారో అదైతే ఖచ్చితంగా నెరవేరిద్ది. మీ పర్సన్ వస్తారు. ఈ ఇక్కడ నాకైతే అదే చూపిస్తుంది. ఈ డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఇదేనండి రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.